ఢిల్లీలోని ఓ పాఠశాలలో దారుణ ఘటన జరిగింది. ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలుణ్ణి తోటి విద్యార్థులు లైంగికంగా వేధించి చిత్రహింసలకు గురిచేశారు. అంతటితో ఆగకుండా బాధితుడి పురుషాంగాన్ని కర్రలతో కొట్టి మూత్రనాళంలోకి చిన్నపాటి కర్రను చొప్పించి పైశాచిక ఆనందం పొందారు. దీంతో లోపలికి వెళ్లిన కర్ర ఆ బాలుడి పేగుకు తీవ్ర నష్టం కలిగించడంతో ఆసుపత్రి పాలయ్యాడు. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓ బాలుణ్ణి సహ విద్యార్థులు దారుణంగా కొట్టి లైంగికంగా వేధించారు. ఇదంతా పాఠశాల లోపలే జరిగింది. బాలుడి పురుషాంగంలో కర్రను చొప్పించడంతో బాధితుడి పేగుకు గాయాలయ్యాయి. దీనిపై పద్నాలుగేళ్ల బాలుడి తల్లి తన బిడ్డకు జరిగిన అన్యాయంపై నిలదీసింది. కొంతమంది విద్యార్థులు పిల్లవాడిపై దాడి చేసి శారీరక లైంగిక చర్యలకు పాల్పడ్డట్టు బయటపెట్టింది. అలాగే బాధితుణ్ణి ఎవరికైనా చెబితే మరింత హాని చేస్తామని బెదిరింపులకు దిగారట. అందుకే భయాందోళనకు గురైన ఆ బాలుడు తనకు ఎదురైన బాధను ఎవ్వరికీ చెప్పకుండా, ఎవ్వరికీ ఫిర్యాదు చేయకుండా బాధను తట్టుకున్నట్లు చెప్పాడు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.